Telangana ప్రభుత్వం ఉద్యోగస్తుల విషయంలో ఒక కొత్త అప్డేట్ ఇచ్చిందండి. IR పెంచుతూ ఉద్యోగులకి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందంటూ ఒక అప్డేట్ ఇచ్చారండి. ఆ అప్డేట్ ఏదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ గవర్నమెంట్ ఉద్యోగస్తుల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకుందంటూ, ఉద్యోగస్తులకి భారీ శుభవార్త అంటూ ఉద్యోగుల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నట్లు చెబుతున్నారండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెళ్తే, రాష్ట్రంలోని ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు IR పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా బేసిక్ శాలరీ 5% పెంచింది. ప్రభుత్వ రంగ సంస్థలు, సహకార సొసైటీలతో పాటు యూనివర్సిటీలోని ఉద్యోగులకు ప్రయోజనం అందనుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తెలంగాణలోని ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లతో సమానంగా ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఇంటరిమ్ రిలీఫ్ IR అందించినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయంతో అన్ని వర్గాల ఉద్యోగులకు ఆర్థిక ప్రోత్సాహం లభించనుందని చెప్తున్నారు. ప్రభుత్వం శుక్రవారం జారీ చేసిన ఈ ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు పొందుతున్న మూలధన వేతనంపై 5% IRను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ తాజా నిర్ణయం యూనివర్సిటీలు, ప్రభుత్వ సంస్థలు, సొసైటీలో పనిచేస్తున్న ఉద్యోగులకు లభ్యమవుతుంది. IR పెంపు వల్ల ఉద్యోగుల జీవితాల్లో ఆర్థిక భారం కొంత తగ్గుతుందని చెబుతున్నారు. ఇదిలా ఉండగా తెలంగాణ ఆర్థిక శాఖ జారీ చేసిన జీవోపై ప్రభుత్వ ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ముఖ్యంగా ఈ నిర్ణయం రాష్ట్రంలోని లక్షలాది ఉద్యోగులకు, వారి కుటుంబాలకు మేలు చేస్తుందని భావిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజా విజయోత్సవాలను ఘనంగా నిర్వహిస్తుంది. డిసెంబర్ నెలలో ప్రారంభమైన ఈ ఉత్సవాలు ప్రజల్లో సర్కారు పట్ల విశ్వాసాన్ని మరింత పెంచేలా పథకాలను, ప్రజా కార్యక్రమాలను ప్రజలకు చేరవేసేందుకు సాగుతున్నాయండి. విజయోత్సవాల నేపథ్యంలో ఉద్యోగులకు IR పెంచుతూ చేసే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం ప్రజల మధ్య సానుకూల భావనను పెంచేలా పనిచేస్తుంది. IR పెంపుకు సర్కారు పట్ల ఉద్యోగస్తుల నమ్మకాన్ని మరింత బలోపేతం చేస్తుందన్నారు. సర్కారు పట్ల ఉద్యోగుల నమ్మకాన్ని మరింత బలపరుస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారండి. మరి ఈ వీడియో మీద తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.